ACI news కి స్వాగతం.
గోకుల్ ఇన్ఫ్రా ఇనార్ డిజైన్ స్టూడియోను శుక్రవారం నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో నెల్లూరు హబ్ పక్కన నూతన కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా గోకుల్ ఇన్ఫ్రా ఇనార్ స్టూడియో నిర్వాహకులు ముక్కాల్ తిలక్, ముక్కాల్ ప్రేమ్, ముక్కాల్ ముఖేష్ మాట్లాడుతూ, కన్స్ట్రక్షన్ రంగంలో అనుభవంతో ఈరోజు గోకుల్ ఇన్ఫ్రా మరియు ఇనార్ స్టూడియో కార్యాలయాన్ని మాగుంట లేఅవుట్లోని నెల్లూరు ప్రక్కన ఘనంగా ప్రారంభించామన్నారు. కన్స్ట్రక్షన్ కానీ ఇంటీరియర్ డిజైన్స్ కానీ తక్కువ ఖర్చుతో నాణ్యమైన డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇంటి నిర్మాణం నుండి డిజైన్ వరకు ఇంటిని అత్యంత అందంగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుందన్నారు. నెల్లూరు ప్రజలు మా సేవలను వినియోగించుకోవాలని తెలిపారు.
నెల్లూరు ప్రజలందరికీ ఈరోజు మాగుంట లేఅవుట్లోని కింగ్స్ కోర్ట్లో ఫస్ట్ ఫ్లోర్లో గోకుల్ ఇన్ఫ్రా మరియు ఇనార్క్ డిజైన్ స్టూడియో అని construction company plus interior company start చేయడం జరిగింది. మీకు మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా కానీ అయి ఉండొచ్చు, లేదా సివిల్ కన్స్ట్రక్షన్ రా స్ట్రక్చర్ అయిపోయిన తర్వాత మాకు ఇచ్చిన ఇంటీరియర్ ఆ స్క్రాచ్ నుంచి టర్న్ కీ వరకు ఇచ్చే అవకాశం జరుగుతుంది. అంటే టర్న్ కీ అంటే మీరు కేవలం బట్టలు సర్దుకొని తాళాలు ఓపెన్ చేసుకొని ఉండిపోయే అవకాశం మీకు అది. లేదు, ఖాళీ ల్యాండ్ ఉంది, ఇ- ఇల్లు కట్టుకునే సమయం మీకు లేదు అనుకున్నప్పుడు బేస్ నుంచి కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి చివరి వరకు ఇంటీరియర్ పూర్తి చేసేంత వరకు బాధ్యత మాది ఉంటుంది. ఇది గోకుల్ ఇన్ఫ్రా కన్స్ట్రక్షన్ కంపెనీ ప్లస్ మా ఇ- ఇనార్క్ డిజైన్ స్టూడియో అని ఇంటీరియర్ కంపెనీ. మాకు గత పదేళ్ళుగా ఈ వ్యాపారంలో అనుభవం ఉంది. గత యాభై ఏళ్ళుగా మేము వ్యాపార సంస్థలో నడుస్తున్నాము. ఈ ఆఫీస్ వచ్చేసరికి మాగుంట లేఅవుట్లోని నెల్లూరు హబ్ పక్కన మోస్ సెలూన్ ఉంది, దాని మీద ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీస్ ఉంటుంది. గోకుల్ ఇన్ఫ్రా ఇనార్క్ డిజైన్ స్టూడియో. Thank you.